బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ తెలుగు రాష్ట్రాలను వణికించేందుకు సిద్ధమవుతోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం మరింత బలపడి అతి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్నట్టు భారత వాతావరణ విభాగం హెచ్చరికలు జారీ చేసింది. దీని ప్రభావంతో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, బలమైన గాలులు వీచే అవకాశం ఉంది.
ఆదివారం సాయంత్రం నాటికి వాయుగుండం పోర్టు బ్లెయిర్కి 670 కిలోమీటర్లు, చెన్నైకి 720 కిలోమీటర్లు, కాకినాడకు 780 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 790 కిలోమీటర్లు, గోపాలపూర్కు 900 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది సోమవారం ఉదయంలోగా నైరుతి, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడనుంది. ఐఎండీ అంచనా ప్రకారం మొంథా తుఫాను మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారి అదే రోజు రాత్రికి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు గరిష్టంగా 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీయనున్నాయి. తుఫాను తీవ్రత మంగళవారం దాదాపు 12 గంటల పాటు కొనసాగి ఆ తర్వాత బలహీనపడొచ్చని వాతావరణ శాఖ పేర్కొంది. మొంథా తుఫాను ప్రభావం కారణంగా రాబోయే 2 రోజులు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. మంగళ, బుధవారాల్లో గరిష్టంగా గంటకు 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయొచ్చని తెలిపింది. మంగళవారం జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, ఖమ్మం, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మిగిలిన జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. బుధవారం నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. మిగిలిన జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రాకూడదని, అనవసర ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. కోతకు సిద్ధంగా ఉన్న వరి పంటలు, ఇతర వ్యవసాయ ఉత్పత్తులను రైతులు సురక్షిత ప్రాంతాలకు తరలించాలి లేదా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.